అన్న, ఈరోజు ఈ కూరని ఏ విధంగా వండబోతున్నా అన్న?
రాజు మన అమ్మ వాళ్ళు వండుతుంటారు కదా, అలాగ వండుదాం రాజు.
అవును, కట్ చేస్తే లోపల ఇలా ఉంటుంది.
చూసారా ఎలా తయారైంది ఇదంతా కూడాను.
మూడు దినుసులతో తయారు.
మూడు దినుసులతో తయారు చేసిన రాజ్మా కూర.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. తమ్నైల్లో మీరు చూశారు కదా, ఈరోజు ఎర్ర రాజ్మా పిక్కలతో కూర అయితే తయారు చేస్తున్నాము. అవి కూడాను పచ్చివన్నమాట. ఇదిగో మా పక్కనే ఉంది ఈ గర అనేది. ఇది వచ్చి మన లక్ష్మణ్ వాళ్ళది అనమాట. ఈరోజు పచ్చివి తీసుకొనేసి ఈరోజు కూర అయితే తయారు చేద్దాము. దానికోసం అని చెప్పి ఇదిగో చిన్నగా ఈ మేమైతే బుట్ట అనేసి అంటాం, ఏదైనా చూపించు. ఇదైతే తీసుకున్నాము. ఒకసారి రండి. ఇక్కడైతే కొన్ని ఇప్పుడిప్పుడే పండుతున్నాయి, కొన్ని అయితే లేత ఉన్నాయి, కొన్ని అయితే ముదిరిపోయి ఉన్నాయి.
ఈ కూరకి పచ్చివి అయితేనే బాగుంటుందిరా, చాలా బాగుంటాయి రుచికి.
అవును బా.
అలానే జొట్ట పిక్కలు అని చెప్పి మా ప్రాంతాల్లో పిలుస్తారు, అలానే బొస్తరు పిక్కలు అని కూడా అంటారు.
బొస్తరు పిక్కలు
అవి కూడాను చాలా బాగుంటాయి అన్నమాట రుచికి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు తింటే వాటి రుచి అనేది ఇంకా మరింతగా పెరుగుతుంది.
ఇవి మన వాళ్ళు కాల్చుకొని కూడా తింటారు బా, పచ్చివి బాగుంటుంది.
అవునవును, నేను కూడా తిన్నాను, నాకు అనుభవం ఉన్నది ఉంది.
బాగుంటుంది.
ఇది
ఇవైతే కొన్ని తీసుకుందాం ఈరోజు, మనకు కూరకు సరిపోయినంత అనమాట. మరి కూడా ఎక్కువైతే అవసరం లేదు.
చూసారా, ఇది ఇలా ఉంటాయి. లోపల గింజలు ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. పచ్చివి మీకు అందరికీ తెలిసిందే రాజ్మా గింజల గురించి. ఇదిగో ఇలా ఉంటాయి.
పచ్చివి అయితే ఇంకా టేస్ట్గా ఉంటాయి బామర్ది, పచ్చివి బాగుంటాయి.
పచ్చివి బాగుంటాయి బా. సో ఇదే అనమాట. ఈ గరువు అంతా చూస్తున్నారా, ఈ రాజ్మతో పాటుగానే ఈ గడ్డి కూడాను చాలా ఎక్కువ ఉంది, కనిపించనంతగా కదరా.
రాజ్మాలు తక్కువ ఉన్నాయి,
రాజ్మా మొక్కలు అనేది చాలా తక్కువ. వీటిని తీసిన తర్వాత మరల మనము ఈ గింజలన్నీ కూడా వేరు చేయాలి.
వేరు చేయాలి.
వేరు చేసిన తర్వాత కూర అయితే వండుదాం. ఈరోజు మా చిన్నర బావే వండుతాడు కూర అంతా కూడాను. సో ఇట్లాంటి వంటకాలన్నీ కూడాను చిన్నర బావే తయారు చేస్తుంటాడు, అందుకే చిన్నర బావకి అప్పచెప్తున్నాం.
మనకు బొస్తరు పిక్కలు కూడాను కూర ఒకసారి తీసి చూపించండి అని అడుగుతున్నారు బా.
చేద్దాం.
ఇది బా చూడు, ఇవి సరిపోతాయి మనకు.
ఏ సరిపోరా, గింజలు తీసిన తర్వాత ఇంకా తక్కువ వస్తుంది,
తక్కువ వస్తాయి. ఈ కలర్ మాత్రం బాగుంది కదా బా, వీటిపైన
చూడ్డానికి బాగుంటుంది.
గులాబీ కలర్. అన్న, ఈరోజు ఈ కూరని ఏ విధంగా వండబోతున్నా అన్న?
రాజు మన అమ్మ వాళ్ళు వండుతుంటారు కదా, అలాగ వండుదాం రాజు.
అవును, మనకి ఇంటికి వంట చేసుకునేటట్లు.
అంటే కారం వేయకుండా పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి కలుపు.
అవునవును ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు వచ్చి కాయలు అయితే చూపిస్తాను చూడండి. మేమైతే వీటిని డూమడికింగ్ అనేసి అంటాం అనమాట. మనల్ని చాలామంది దీన్ని చూపించినప్పుడు గత వీడియోస్లో అయితే ఆ ఊరగాయ చేసుకొని తింటారనేసి అన్నారు.
ఏదిరా
తెగిపోయింది. ఇది ఇక్కడ ఉన్నాయి, రెండు ఉన్నాయి చూసారా?
వీటిని ఏదో బుడంకాయలు ఏదో అంటారని చెప్పి కామెంట్స్లో రాశారు కదరా.
అవునవును, మనం గత తీసుకుందాం.
ఒకసారి తెంపు తెంపు తెంపు, ఇలాంటివి బోలెడు ఉంటాయి మన అడవుల్లో.
అవును,
ఇదిగో ఇదే
చూసారు ఎలాగున్నాయి,
ఇలా ఉంటాయి. ఇవి చాలా చేదుగా ఉంటాయి, మేమైతే అసలు ముట్టుకోము.
చాలా చేదుగా ఉంటాయి. మేమైతే తినం ఇవి.
పశువులు తింటాయా అవి? తినవా?
పశువులు తింటాయి, మేకలు తింటాయి అనుకుంటా. మేకలు తింటాయి
మేకలు తింటాయా? ఓకే, వాటికి మంచి షుగర్లు అనిపిస్తుందమ్మా బ్రో.
ఏమో, ఒకసారి కట్ చేసి టేస్ట్ చూద్దామా.
లోపల గింజలు ఉంటాయిరా ఇప్పుడు కర్బూజా గింజలుగా.
దీన్ని మన వాళ్ళు దేనికి వాడతారు తెలుసా బా? చిన్నపిల్లలు పాలు విడవనప్పుడు బాగా మారం చేస్తుంటారు.
అవునవును, పాలు మాన్పించడానికి అది వాడతారు. గత వీడియోస్లో కూడా మీకు చెప్పినట్టు గుర్తు నాకు.
కట్ చేస్తే లోపల ఇలా ఉంటుంది, దోసకాయ ఎలాగుందో అలాగుంది ఇది.
చూడండి, ఇది దోశ పప్పులాగా ఉంది. ఆ పప్పు మంచిగా తినొచ్చేమో బ్రో.
నువ్వేంద్రా చేదుగుందని చెప్పి అలా తినేస్తున్నావు ఏదో జాంకాయలాగా. ఎలా ఉంది?
రకరకాలుగా ఉంది.
ఫ్రెండ్స్, మనం వెళ్ళేదారిలో పచ్చిమిర్చి అయితే ఉన్నాయి, ఇవి తీసుకుందాము. బా ఎక్కడ తీసుకుందాం బా?
తీసుకుందాం లక్ష్మణ్, ఇవి
ఎన్ని అయితే సరిపోతాయి మనకు?
తక్కువ తీసుకుందాం.
ఫ్రెండ్స్ ఇవి తీసుకున్నవి ఇక్కడ పెట్టేద్దాం.
తీసురా ఇక బినేష్ దగ్గర పెట్టి
ఓకే సరిపోతాయి బా, ఇంకా తీసుకుందామా?
కొన్ని తీసేయి. ఫ్రెండ్స్ ఇన్ని తీసుకున్నాం ఫ్రెండ్స్, మాకైతే సరిపోయేంత.
ఈ కూర చేసిన తర్వాత జొట్ట పిక్కలతో కూడా కూర చేద్దామని బాగుంటుంది.
మా దగ్గర లేదు కనీసం.
రాజన్ని వాళ్ళు చేస్తున్నారేమో, మా దగ్గర కూడా లేదు. మీరు చేసారన్నా?
మా దగ్గర చాలా తక్కువ ఉన్నాయి, లేవు అసలు.
మీ దగ్గర తమ్ముడు సురేష్?
లేదన్నా, మేము కూడా చేయలేదు.
లక్ష్మణ వాళ్ళ దగ్గర ఉన్నాయంట.
మేము చేస్తున్నాం బా,
అవునా,
మీ దగ్గర ఉందా?
మా దగ్గర ఉంది.
ఓకే, చేసి చూపిద్దాం అయితే.
తీసుకొద్దాంలే అయితే, చేద్దాం వంట చేద్దాం. అది
అవుతున్నాయి కదా ఇప్పుడు
దాంట్లో మంచి కాంబినేషన్ ఉంటే చెప్పు బా.
అవుతున్నాయి.
సామ బియ్యం.
దానితో సామ బియ్యమే బాగుంటుంది మా అది.
మొత్తం తీసారా?
అయిపోయింది.
పోసండి పోసండి.
ఫ్రెండ్స్, ఈరోజు కూరకి ఇవి కూడా కలుపుతున్నాం కాబట్టి నేనైతే పచ్చిమిర్చి అయితే ఇక్కడ కట్ చేస్తున్నాను ముక్కలుగా. వీటికి ఇలా కట్ చేసి మనం కలిపితేనే బాగుంటుంది కూర అనేది, టేస్ట్గా ఉంటుంది అనమాట.
నేనైతే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఇవి ఫ్రెష్గా ఉన్నట్టున్నాయి అన్నయ్య ఉల్లిపాయలు.
ఘాటుగా ఉందన్న, మంచి ఘాటు వస్తుంది. ఈ మిరపకాయలు కూడా అలా ఉన్నాయి, ఘాటు వస్తుంది బాగా.
మంచిగా ఉంది.
ఇదిగో ఫ్రెండ్స్, రాజం పిక్కలు అయితే నీళ్ళు పెట్టి ఇక్కడ పొయ్యి మీద పెడుతున్నాం.
ఈ కూర అయితే చాలా సింపుల్గా వండుతారు మా వాళ్ళు. ఉల్లిపాయల తర్వాత మనం కలపబోతున్నాం, అలానే మిరపకాయలు అనమాట, కారం కోసము ఉప్పు, ఈ మూడు దినుసులు వాడబోతున్నాం. నూనె కూడా దీంట్లో కలపరు కదా బా ఈ వంటకి.
లేదు బామర్ది.
సో తక్కువ దినుసులతోనే తయారయ్యే వంటకం అనమాట ఇది. ఉప్పు కారం ఇవే ఉంటాయి, ఇంకా వేరే అడిషనల్గా ఏమి ఉండవు అనమాట.
రాజు దీంట్లోనే పచ్చిమిర్చి ఉల్లిపాయలు కలిపి పెడదాం రాజు. మెత్త మెత్తగా ఉడుకుతాయి, బాగా వస్తుంది.
మెత్తగా ఉడుకుతాయి కదా, టేస్ట్ కూడా బాగా వస్తుంది అన్న.
పెడదాం రాజు.
వేసేయన్న, మూతేసేద్దాం. తర్వాత కొద్దిగా కలుపుదామా?
మూత అలా ఉండండి రాజు, మూత ఇద్దాం.
బాగా కూర రెడీ అయ్యేసరికి మనమైతే కొన్ని కామెంట్స్కి రిప్లై చేద్దాం బా. ర్యాండమ్గా చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు.
ఓకే,
అవేటంటే మొదటిగా నేను చదువుతాను బా. ఎప్పుడు చూసినా మీ షాప్ క్లోజ్లో ఉంటుంది ఎందుకు?
మాకు ఒక వారానికి వచ్చి వీడియోస్ 2 రోజులు షూట్ అయితే ఉంటుంది. 2 రోజులు షూట్తో పాటుగానే 2 రోజులు ఎడిటింగ్ ఉంటుంది నాకు. అట్లా ఈ షూట్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి వర్షాలు పడుతుంటాయి, ఆ టైంలోని ఈ షాప్ అంతా కూడాను క్లోజ్లో ఉంటుంది. దీంతో పాటుగానే మాకు ఆఫ్లైన్లో స్టోర్లో ఈ సేల్ అయ్యేదంతా కూడాను చాలా తక్కువ అనమాట. మేము ఉండేది కూడా తక్కువ కదా అక్కడ. సో దానివల్ల మేమేం చేద్దాం అనుకుంటున్నామంటే దీన్ని పూర్తిగా ఆఫ్లైన్ స్టోర్ని తీసేసి ఆన్లైన్ ద్వారా ఇంకా మార్కెటింగ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. దానికోసం అని చెప్పి కొన్ని సరుకులు అయితే ఉన్నాయి, అవి క్లియర్ అయిపోయిన తర్వాత దాన్ని పూర్తిగా ఈ ఆన్లైన్లోనే తీసుకొద్దామని చెప్పి ఆలోచనతోనే ఈ షాప్ కూడాను ఒక్కొక్కసారి తీయట్లేదు, నేను ఉండట్లేదు. ఒక్కొక్కసారి ఏమో మన సురేష్ అయితే ఉంటాడు, అంటే ఉన్న రోజులు ఓపెన్లో ఉన్న రోజులు అయితే. దీంతో పాటుగానే స్టాక్ కూడాను చాలా తక్కువ ఉంటుంది, వచ్చినదంతా కూడాను త్వరగా అయిపోతుంది. సో దీన్ని తీసుకురావాలి, మరలా ఈ వీడియోస్ ఇదంతా మేనేజ్ చేయాలంటే కొద్దిగా కష్టంగా అయితే మారుతుంది. మీరు కొంతమంది అనొచ్చు వేరే వాళ్ళని ఎవరైనా పెట్టుకోవచ్చు కదా బ్రో అని చెప్పి. మాకు ఏంటంటే నమ్మకమైన వ్యక్తులు ఎవరు కనిపించట్లేదు. వచ్చే వాళ్ళందరూ కూడా మనల్ని చూసి వస్తారు కాబట్టి వాళ్ళతో మంచిగా మాట్లాడితే రెస్పెక్టబుల్గా బాగుంటుందని చెప్పి వేరే వాళ్ళతో పెట్టడానికి భయపడుతున్నాం. చాలామంది ఏంటంటే ఆర్డర్స్ అయితే పెడుతున్నారు, కానీ మీకు రిప్లై చేయలేకపోతున్నాము. దానికి మేము క్షమాపణ కోరుకుంటున్నాము. త్వరగా మీ ముందుకి ఇంకో ఏమంటారు చిన్న అప్డేట్తో వస్తాము. తేనె గురించి చాలామంది అడుగుతున్నారు, బ్రో తేనె ఉందా తేనె ఉందా అని చెప్పి. మనకేంటంటే ఇవి ఏప్రిల్ మే నెలలోనే మా ట్రైబల్లో వచ్చే హనీ అనేది దొరుకుతుంది అనమాట. అది ప్యూర్ హనీ, అంటే మన కొండ ప్రాంతాల నుంచి హనీ. మరలా మనకి ఏ సీజన్లో కూడా దొరకదు, అంతే కదరా.
అంతే, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా దొరకదు.
ఆ 2 నెలలు మాత్రమే తీసుకోవాలి. లాస్ట్ ఇయర్ కూడాను మాకు దొరికినంత వరకు తీసుకున్నాం. మనకు ఎక్కువ బల్క్లో కూడా దొరకదు, ఎందుకంటే మనకు నేచురల్గా వచ్చే హనీ కాబట్టి తక్కువనే దొరుకుతుంది. మనకు ఫార్మ్స్ వచ్చిన హనీ అనుకోండి, అది మనకు ఎంతైనా దొరుకుతుంది. కాబట్టి ఆ ఒక్క ప్రాబ్లం వల్లనే తేనె అనేది మనకు అంత స్టాక్ అయితే అవైలబుల్గా ఉండట్లేదు.
నెక్స్ట్ వచ్చి కామెంట్ చేస్తున్నారు బా, బ్రదర్ 48 గంటల క్యాంపింగ్ వీడియో ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు చేస్తారు?
2 రోజుల క్యాంపింగ్ కూడాను త్వరలో మీ ముందుగా అయితే వస్తుంది. కాకపోతే క్యాంపింగ్ వీడియో అంటే కొన్ని స్ట్రగుల్స్ అయితే ఉంటాయి మాకు. అక్కడ వాతావరణం సహకరించదు, లేకుంటే అక్కడ వాటర్ దొరకదు. 2 రోజులు మనం అడవి ప్రాంతాల్లో ఉన్నామంటే తప్పకుండా అక్కడ ఉన్నటువంటి సోర్సెస్ అన్నీ కూడా మనం చూసుకోవాలి.
అవును.
అవన్నీ కూడా మనకు దొరికినప్పుడు మనం అక్కడ ధైర్యంగా చేయగలం. అట్లాంటి క్లైమేట్ ఏదైనా మంచి ప్లేస్ ఉంటే మాత్రం తప్పకుండా అది చేస్తాం. మీ ముందుకైతే క్యాంపింగ్ వీడియో అనేది మీ ముందుకు వస్తుంది.
రామ్ గారు మీ లవ్ స్టోరీ చెప్పండి, అలానే మీ యూట్యూబ్ రెవెన్యూ కూడా ఎంత వస్తుంది, దాన్ని మీరు ఏ విధంగా పంచుకుంటున్నారు అనేసి కామెంట్ చేస్తున్నారు బా.
ఈ యూట్యూబ్ రెవెన్యూ గురించి మన లైవ్లోనే మాట్లాడాము. మనకు ఎంత వస్తుంది, మేము ఎట్లా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటాం అంటే పంచుకుంటాము. ఒక మంత్కి వచ్చి మాకు యావరేజ్గా ఎంత పడుద్ది అంటే డబ్బులు ఎంత వస్తాయి అని చెప్పి దాని గురించి కూడా మాట్లాడి ఉంటాం. మనల్ని చాలామంది అడుగుతుంటారు ఇట్లాంటి క్వశ్చన్స్. ఒకసారి మీకు టైం ఉంటే మన Forest Cooking ఛానల్లోని, అంటే ఇప్పుడు చూస్తున్నటువంటి ఛానల్లోనే ఆ లైవ్ అనేది ఉంటుంది. రీసెంట్గానే చేసి ఉంటాం. దానికి వ్యూస్ కూడా బాగానే వచ్చాయి కదా బ్రో,
70,000 80,000 ఉన్నట్టుంది ఇప్పుడు.
73, 74 వ్యూస్ అయితే ఉంటాయి. ఒకసారి చూడండి ఆ వీడియోలోనే. అందులోని మీరు అడిగిన ఈ 2 క్వశ్చన్స్ కూడాను ఆన్సర్ అక్కడే ఉంటుంది. ఈ లవ్ స్టోరీ అంటారు, ఇది ఒక చెత్త లవ్ స్టోరీ, దాంట్లో పెద్ద మ్యాటర్ కూడా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, మీకు టైం ఉంటే, లేదంటే స్కిప్ చేసేయండి.
నెక్స్ట్ వచ్చి బ్రదర్ మీరు ప్రమోషన్స్ ఎందుకు చేయట్లేదు, రాబోయే రోజుల్లో ప్రమోషన్స్ ఏమైనా చేస్తారా అని అడుగుతున్నారు బా.
ప్రమోషన్స్ ఎందుకు చేయట్లేదంటే, ప్రమోషన్స్ అంటే చేయొచ్చు, తప్పు లేదు. మన వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే ప్రమోషన్ అంటేనే అదొక పాపం, ప్రమోషన్ అంటేనే అదొక తప్పు అన్నట్టు భావిస్తారు. అంటే దీని గురించి అవగాహన లేని వాళ్ళు.
అవును. అవును.
ప్రమోషన్స్లోని చాలా రకాలైతే ఉన్నాయి. బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి, తర్వాతనేమో ఈ పెయిడ్ యాప్స్ ఉంటాయి, గేమింగ్ ఉంటుంది, తర్వాతనేమో మనం ఇన్వెస్ట్ చేసేది కొన్ని అట్లాంటివి ఉంటాయి. ఇలాంటివి అయితే మాకు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మాకు మెయిల్స్ అయితే వాళ్ళు పెడుతూనే ఉంటారు, కానీ మేము వాళ్ళ జోలికి అయితే పోము. మీకు మోసం చేసేటువంటివి, మిమ్మల్ని డబ్బులు అక్కడ ఖర్చు పెట్టించే అట్లాంటి ఏ ప్రమోషన్ కూడాను మన ఛానల్లో అయితే రాదు, రాలేదు ఇప్పటి వరకు కూడాను. మీకు ఏదైనా ఉపయోగపడుద్ది, దీనివల్ల ప్రాబ్లం అయితే లేదు, ఇట్లాంటివి అయితే మాత్రం మేము తప్పకుండా చేస్తాం. రాబోయే రోజులు అట్లాంటి ప్రమోషన్ ఏదైనా వచ్చినా కూడాను మీ ముందుకు అయితే తీసుకొస్తాం. ఇప్పటి వరకు మన ఛానల్లో మీరు చూసే ఉంటారు, ఇట్లాంటివి అయితే మేము ఇప్పటి వరకు చేయలేదు. మిమ్మల్ని మోసం చేసేవి, మిమ్మల్ని లోబరిచేవి, మీకు మంచి జరిగేది, మాకు అది ఉపయోగకరంగా ఉంటుంది, అది నేచురల్గా ఉంటుంది అన్నట్టు మాత్రమే ఉంటేనే మేము ఆ ప్రమోషన్లు అయితే చేస్తాం. రాబోయే రోజులు అలాంటి వచ్చినా కూడా మేము ముందుగా తీసుకొస్తాం, ఆర్గానిక్గా ఉండేవి, మీకు ఇట్లా ఇబ్బంది కలిగించేవి కాకుండా.
తర్వాత వచ్చి బ్రదర్ ఈ వింటర్లో మేము Araku వస్తే మంచిగా చూడాల్సినటువంటి మంచి ప్లేస్ చెప్పండి అని అడుగుతున్నారు బా.
మాకు బాగా నచ్చిన ప్లేస్ అంటే మన Araku ప్రాంతంలో వంజంగి.
వంజంగి.
దాంట్లోనే ఇంకా పేరు పెట్టడానికి అయితే లేదు, అంటే ఇంకో మాట చెప్పడానికి అయితే లేదు. మా సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చినా కూడా మేము చెప్పేది అదే. వాళ్ళు వచ్చి అడుగుతుంటారు షాప్లోనే, ఇక్కడ Araku లో ఏ ప్లేస్ బాగుంటుంది బ్రో చూడడానికి అని చెప్పి. Araku నుంచి 45 కిలోమీటర్లు ముందుకెళ్ళండి, వంజంగి అనే ప్లేస్ ఉంటుంది. ఆ వంజంగిలో మీరు అక్కడ ఉండి నైట్ స్టే చేసి మార్నింగ్ ఆ వ్యూ చూడండి, మీకు మంచి అనుభూతి అయితే వస్తుంది. మాకు బాగా ఇష్టం, మా పర్సనల్ కానీ మేము చెప్తూనే ఉంటాం. అది మన Araku లో అయితే ఉండదు. Araku నుంచి పాడేరు వెళ్ళాలి, పాడేరు నుంచి మనం ఆ వంజంగి ప్లేస్కి వెళ్ళాలి. అక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. మీరు అక్కడ వెళ్ళి వంజంగి అని అడిగినా చెప్తారు. అలానే లొకేషన్ ఏమంటారు గూగుల్లో ఆ మ్యాప్ చూసి మీరు వెళ్ళినా కూడాను సింపుల్గానే రీచ్ అయిపోతారు. వంజంగి మిస్ కావద్దు, ఈ యొక్క వింటర్ వస్తే సూపర్గా ఉంటుంది. మేము కూడా త్వరలో వెళ్ళబోతున్నాం ఆ ప్లేస్కి.
మన సబ్స్క్రైబర్స్ ఈ వింటర్లో వచ్చిన వాళ్ళు చాలామంది కలుస్తామనేసి కామెంట్స్ అయితే చేస్తున్నారు బా.
మనలో ఎవరైనా వచ్చే ముందు ఏంటంటే చెప్పకుండా అయితే రావద్దు. మేము ఈ షూట్స్లలో ఉంటుంటాం, మా పనులలో ఉంటుంటాం. ఇట్లాంటి టైంలో మీరు వస్తే మేము కలవలేము, మేము కూడాను ఇంట్లో అందుబాటులో ఉండం. కాబట్టి మీరు వచ్చే ముందు ఇన్స్టాగ్రామ్లో మాకు మెసేజ్ చేయండి, బ్రో మేము ఇలా వస్తున్నామని చెప్పి ఒక 2-3 రోజులు మీరు ముందు చెప్తే ఆ రోజు అవైలబుల్గా ఉన్నామంటే మాత్రం తప్పకుండా నేను మీకు రిప్లై చేస్తాను. అంటే ఆ రోజు కలిసే అవకాశం ఉంటే, లేదు ఆ రోజు ఏదైనా పని ఉంటే మాత్రం మీకు ఆ పని అయితే చెప్తాను నేను. ఇంట్లో కూడా చాలామంది వచ్చి వెళ్ళిపోతుంటారు ఇట్లా పాపం వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి.
మొన్న మనం క్యాంపింగ్ చేసాం కదా, ఆ రోజు క్యాంపింగ్ చేసామునా వచ్చాం కరెక్ట్గా. వచ్చి మీరు ఊరికి వెళ్ళి ఉంటారేమో, ఆ లోపు మన వాళ్ళు వచ్చారు కరెక్ట్గా. నేను అదే టైంలో స్నానం చేసిన రెడీ అయిపోయి ఇంకా ఎస్కోట వెళ్దామనేసి రెడీ అయి ఉండాను. ఆ గణేష్ నేను వెళ్దామనేసి కరెక్ట్గా వచ్చారు. ఒక్క 10 నిమిషాలు లేట్ అయి ఉంటే మేము వెళ్ళిపోదాము.
కాబట్టి మీరు వస్తే మాకు ఇబ్బంది ఏం లేదు. మీరు వచ్చే ముందు ఒక మాట చెప్పి వస్తే బాగుంటుంది. మేము కూడా అందుబాటులో ఉంటాం, అందుబాటులో ఉన్న రోజు మీకు చెప్తాం.
బామర్ది పిక్కలు ఉడికినట్టున్నాయి బామర్ది, సాల్ట్ వేద్దాం.
ఏసేబా చూడు, ఎక్కువ తక్కువ అవుతుందా, సరిపోతుందా?
సరిపోద్ది బామర్ది.
చూసారా ఎలా తయారైంది ఇదంతా కూడాను. గులాబీ పువ్వు ఉంటుంది కదా, లేత గులాబీ పువ్వు, ఆ కలర్లో కనిపిస్తుంది పింక్ షేడ్లోని.
ఫ్రెండ్స్ కూర మొత్తం ఉడికింది, ఇప్పుడైతే దించేద్దాము. దించే బా.
బా ఇలాగే పెట్టట, ఇలాగా
కాలుతుంది, చెయ్యి పెట్టక అక్కడ
ఇలాగే పెట్టట, మొత్తం స్ప్రెడ్ చేయి.
లెగ్గే కాలుతుంది నీకు.
ఇంకా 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 రావాలి,
ఇంకా
చాలు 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 చాలు.
పొయ్యిలో చేయి రావాలి. ఏ రాజ్మా చావాలరా ఈరోజు, ఏ ఎక్కువ ఉండాలా
ఆగురా, రాజ్మా చావలేదు ఏం లేదు. ఆగన్నా నువ్వు ఒకడివి వేయమంటే వేస్తున్నావు. అయ్యో ఒరే రాజ్మా చావలు కాస్త రాజు సావలు అయిపోయేలా ఉంది.
అంటే అయిపోతుంది బావా.
చాలు చాలు.
తీసురా 3 రకాల కూరలు ఎడది ఏట్రది.
3 దినుసులతో తయారు
3 దినుసులు తయారు చేసిన రాజ్మా కూర.
ఓకే సూపర్ బా. అది ఏట్రా వేసిన మిరపకాయలన్నీ నాకు వచ్చినట్టున్నాయి.
అమ్మ బాబాయ్
కారం కారం ఏ నాకు ఉన్నారు బాబు, వస్తాయి కాకు.
ఇందే తీసుకో. ఏ నువ్వు తింటావురా కలిపి, నీకు అలవాటు ఉంది, నాకు అలవాటు లేదు.
నీకు కల్పిస్తా, నాకైతే అన్ని కలిపి.
మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది నాకైతే, నా కంటికి. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. లేరా నువ్వు మొదలెట్టావా?
నా చెట్టు స్టార్ట్ చేయట్లేదు.
ఈడు ఎందుకు ఇట్లా మొరాయిస్తున్నాడో అర్థమైంది నాకు.
ఎందుకు
ఈరోజు మాంసం లేదు కదా బా, అదే
అవునవును బామర్ది.
ఊరుకో నువ్వు ఒకడు.
అయి ఉంటుంది, అయి ఉంటుంది.
అంతే కదరా.
నేను ఉదయాన్నే చూశాను మీట్ అనేది ఎక్కువ తినకూడదు అనేసి.
ఏంటి బా
మా బావ పంపించాడు నాకు అది, రెడ్ మీట్ అనేది అసలు తినకూడదట.
అది నాన్ వెజ్ లేని వంటకాల రోజు అలా చెప్పాలి నువ్వు. అది ఉన్న రోజు మనం మాట్లాడకూడదు.
వేసేనా ఎప్పుడు వండుతుంటావు కదా.
కూర ఎలాగుంది గణేష్?
కూరలాగానే ఉందా?
కూర ఎలాగుంది?
ఓహో ఎలాగుంది అంటున్నావా? కూర అలాగుంది అన్నట్టు అనిపించింది.
బాగుందా?
చెప్పు, నేనే నిన్ను అడుగుతున్నాను.
అతను వంట చేశారు కదరా, అతనికి అడుగుతున్నా.
అందుకు అడుగుతున్నాను, వండుతుంటావు కదా అని.
ఆల్ రివర్స్ సార్ ఇక్కడ.
బాగా వచ్చింది అన్నయ్య,
నచ్చిందా?
నచ్చింది.
మనకి కూరకి ఇలా సింపుల్గా ఉంటేనే దీనికి ఒక అందం ఉంటుంది, దానికి రుచి అనేది ఉంటుంది బ్రో.
అవును,
ఇలానే ఉండాలి దీనికి.
మనకి అన్నీ వేసుకొని ఇంకా చేసుకుంటే ఇది అనేది వస్తుంది, ఏంటి ఫ్లేవర్ అనేది వస్తుందేమో కానీ మన స్టైల్లో అయితే ఇది రాదు.
ఈ నేచురల్ అనేది పోతుంది ఈ కూరకి.
పోతుంది. అవును,
మీరు కూడా ఎప్పుడైనా మీకు ఇలా పచ్చిది దొరికితే ఒక్కసారిగా ఈ స్టైల్లో ఒకసారి వండండి. మాకైతే బాగా ఇష్టం, మరి మీకు అది నచ్చుద్దో నచ్చదు అనేది మాకు తెలియదు. కొంతమంది ఫుడ్లోని నూనె ఇట్లా అది కలపకపోతే తినరు కొందరు కదరా. మాకైతే అది ఇష్టము. ఈ స్టైల్లో వండుకొని తినండి, తప్పకుండా మీకు నచ్చుద్ది.
మేము చెప్పడమే కాదు, మీరు వండి తినిన తర్వాత చెప్పండి.
అంతే.
మనకి పచ్చి రాజ్మాలతో కూడా చేసుకోవచ్చు. అలానే మనకు ఎండిని కూడాను ఎండబెట్టినవి కూడా ఉంటాయి కదా, సేమ్ దాన్ని కూడా ఇలానే మీ కుక్కర్లు అవైలబుల్ ఉంటాయి. కుక్కర్లో మీరు ఒక 2-3 విజిల్స్ వేస్తే వచ్చేస్తుంది అది.
కానీ దీని యొక్క టేస్ట్ అనేది రాదురా, ఎండబెట్టిన దానికి గట్టిగా ఉన్నది.
రాదు.
ఇలా పచ్చిది చేసుకుంటేనే దాని టేస్ట్ ఉంటుంది, దానికి దీనికి కరెక్ట్గా ఉంటుంది. మా ఇంట్లో కూడాను ఇలానే వండుతారు అనమాట. మిరపకాయలు పెడతారు, ఉప్పు వేస్తారు, ఈ ఉల్లిపాయలు అంతే కలిపేసి ఇంకా కూర వండిస్తారు సింపుల్గా తయారు.
ఈ సీజన్లో మనకు ఎక్కువగా ఇవి దొరుకుతుంటాయి కాబట్టి ఇవి నాకు తర్వాత బస్తరు పిక్కలు ఈ కూరలు మన ఇంట్లో సాగుతుంటాయి, ఇటు నుంచి అటు నుంచి ఇటు నుంచి అటు నుంచి.
అవును,
అలసందులు కూడా బాగుంటాయి పచ్చిగా వండుకుంటే.
మనము ఆ సిమ్లా మనాలి కాసి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా కూడాను ఈ రాజ్మా చావలే కదా, ఇవే ఎక్కువ తింటారు. ఈ రాజ్మా ఎక్కువ ఉంటుంది, మసాలా అనేది చాలా తక్కువ.
అవును,
సో మనం ఏంటంటే గట్టిగా మసాలా నూరుతాం, గట్టిగా ఆయిల్ వేస్తాం, గట్టిగా చేస్తాం. సో అంత మంచి ఆరోగ్యకరమైన వంట ఇది కాదు. రుచి అయితే వస్తుందేమో కానీ ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కానీ ఇది రుచి అంత గొప్పగా ఉండకపోవచ్చు, కానీ ఆరోగ్యానికి చాలా మంచిది ఇలాంటి ఫుడ్ ఆర్గానిక్గా.
ఈరోజు ఈ వంట కూడాను చాలా ఫాస్ట్గా అయింది బా.
ఇది తక్కువ టైంలో తయారైపోతుంది కదా.
అవును,
మా చిన్న బాబు ఖాళీ చేసాడు బ్రో. ఇదిగో ఇదిగో మిరపకాయలు కూడా మొత్తం తినేసాడురా.
అయిపోయింది. తినేస్తాడు అన్నయ్య, తెలుసు కదా జోలషిప్.
అది జోలో చిబ్బా అంటేనే గుర్తొస్తుంది మనల్కి. ఉంది రైస్ ఉంది గట్టిగా.
బామర్ది, ఈ రాజం పిక్కలు గర్భిణీ స్త్రీలకి కూడా ఇస్తున్నారు బామర్ది. అంటే ఇవి తింటే బలం శక్తిలాగా ఉంటుంది అనేసి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇస్తున్నారు బామర్ది.
దీంట్లోనే మాంసకృతులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి బా. దీంట్లోనే పిండి పదార్థం మాంసకృతులు అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఇది మాంస పదార్థాలు తినని వాళ్ళకి ఈ పప్పు దినుసులు అనేది ఒక వరం అనమాట. ఇలా ఉండడం వల్ల మనకు ఇస్తున్నారేమో, నాకు తెలియదు ఇట్లా ఇస్తున్నారని చెప్పి ఐసిడిఎస్లో.
నేను కూడా చూడలేదు బా. రీసెంట్గా ఇస్తున్నారు అయితే. అప్పుడు నిర్మలకి ఎప్పుడు ఇవ్వలేదు.
నీకు అదృష్టం లేదనుకుంటా.
అన్న ఇటు పంపించు.
అమ్మో వచ్చేసాడు.
ఎండ నిటారుగా తగిలేసింది ముఖానికి.
ఏట్రా ఇంత ఎండ వచ్చింది ఇప్పుడు?
మా బానుడు వస్తాడు. హాయ్ బాబు, బాగున్నావా?
కనిపించడు.
సూర్యుడా.
ఏడున్నావు? ఎలా అయిపోతుంది?
ఇంకొక 2 రోజుల్లో ఇంకా తుఫాను ఉందని అంటున్నారు, మరి ఎలా ఉంటుందో తెలియదు. అప్పుడు
ఇక్కడ మా ఊర్లో మాత్రం చలి మామూలుగా అయితే లేదు. మొన్న క్యాంపింగ్లో చూశారు కదా, అట్లాంటి పరిస్థితి అనమాట. మనలో చాలామంది ఏంటంటే అది టెంపరేచర్ అనేది చూపించండి బ్రో ఎంత ఉందని చెప్పి అడిగారు. మాకు ఆ టైంలో గుర్తు రాలేదు. దానికంటే ముందటి వీడియోలోనే అది గుర్తొచ్చింది, అది చూపించాం.
ముందు
కానీ ఈ వీడియోలో అంటే ఆ వీడియోలో చూపించలేకపోయాం, మర్చిపోయాం, అది గుర్తు రాలేదు.
మర్చిపోయాం.
నెక్స్ట్ టైం నుంచి మనం క్యాంపింగ్లో కానీ బయటికి వెళ్ళిన తర్వాత చీకటి పడుతున్నప్పుడు తప్పకుండా మీకు టెంపరేచర్, ఆ వెదర్ కండిషన్ అంతా కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం, ఒకవేళ సిగ్నల్ ఉంటాయి ఆ ప్రాంతంలో. చూసారు కదా మీరు ఈ వంట అంతా కూడాను, మీకైతే ఏమనిపించింది అనేది కామెంట్స్లో రాయండి. మీకు నచ్చుంటే మాత్రం ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరలా కొత్త వీడియోతో మరలా మేము ముందుకు ఉంటాం. ఈ వీడియో కూడా మరిన్ని పెద్దగా అయితే ఉండదు, చాలా తక్కువ డ్యూరేషన్తోనే రావచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే పెద్దగా ఏం లేదు కదా బ్రో.
అలాగొస్తే ఇలాగ అయిపోయింది.
చేసుకోవడానికి కూడా అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు, చాలా సింపుల్గా ఉండే వంట అవన్నీ.
ప్రాసెస్ కూడా కాదు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కాబట్టి. సో మరో వీడియోతో మరలా మేము ముందుకు ఉంటాం. అంతవరకు అది సెలవు. క్యాంపింగ్ వీడియోలు వస్తాయి, కానీ ఒక వారం 2 వారాలు పోయిన తర్వాత మేము ముందుకైతే ఆ క్యాంపింగ్ వీడియోలు అయితే వస్తాయి. దాని గురించి కామెంట్స్ అయితే తగ్గించండి, సరేనా? Bye bye.
Bye.
Ganesh ముగింపు చెప్పు.
రే తమ్ముడు.
అయిపోయింది కదా.